Praise the Lord. ఈ మంత్ 1, 2, 3, 4 తారీఖుల్లో మా చర్చిలో ఫాస్టింగ్ ప్రేయర్స్ జరిగినాయి. ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతూ ఉండగా నేను ఉపవాసం ఉండి దేవుడి సన్నిధికి వెళ్ళేదాన్ని. అక్కడ సాంగ్స్ పాడడానికి యూట్యూబ్లో కొన్ని సాంగ్స్ సెలెక్ట్ చేసుకుని దాంట్లోంచి సాంగ్స్ నేర్చుకుంటూ ఉండేదాన్ని. ఉంటున్నప్పుడు ఒక్కొక్క పల్లవులు చరణాలు చూసినప్పుడు ఎంతో దైవ జ్ఞానంతో రాసి ఉంటారు, లేకపోతే ఇలాంటి రాయగలరా, మనలాంటి సామాన్యులకి ఇది అసాధ్యము, ఎంతో ప్రార్థనతోనూ ఉపవాసములతోనూ జాగరణములతోనూ ఉండి ఇలాంటి పాటలు రాస్తారు, ఎంతో ఆదరణ కలిగి ఉంది, పాట ద్వారా ఎంతోమంది ఆదరించబడుతున్నారని మనసులో అలా అనుకుని నా పని పాటల్లో పాడుకుంటూ చర్చిలో పాడుతూ ఉండేదాన్ని. ఆ 4 డేస్లో ఫాస్టింగ్లో ఉన్నప్పుడు దేవుడి యొక్క ప్రసన్నత తెలుసుకోగలిగి నేను ఫాస్టింగ్లో ఉన్న రుచి టేస్ట్ తెలుసుకుని ఆ ఫాస్టింగ్ ప్రేయర్స్ ద్వారా నేను దేవుడికి సమీపంగా ఉండడం ద్వారా ఇంకా దగ్గర దగ్గర ఈ నెల ఒక 20 డేస్ పైనే ఫాస్టింగ్ ఉండగలిగడానికి దేవుడు సహాయం చేశాడు. అప్పుడు ఏంటంటే నేను 3 o'clock వరకు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకునేదాన్ని. అప్పుడు ఏమైందంటే ఒకరోజు 15వ తారీఖున మధ్యాహ్నం 3 o'clock వరకు ప్రేయర్ చేసుకున్న తర్వాత 3:30 అలా అవుతుండగా 4 దగ్గర దగ్గరికి అవుతుండగా నేను టీ పెట్టుకోవచ్చు అనేసి పొయ్యి దగ్గరికి వెళ్ళి గ్యాస్ మీద పాలు పెట్టి టీ పౌడరు పంచదార వేసి స్పూన్తో ఇలా తిప్పుతూ ఉండగా నాకు తెలియకుండానే అది నా నోట్లోంచి ఎలా వస్తుందో తెలియదు. మామూలుగా రోజు పాడే పాటలో ఎలా అయితే నా పని పాటలో పాడుకుంటానో అదేవిధంగా ఒక కొత్త సాంగు నాకు నోటికి పైకి వచ్చేస్తుంది, పాడేస్తున్నాను. నేను టీ కలిపేసి వడపోసేసుకుని గ్లాసులో పోసుకున్న తర్వాత ఇదేంటి ఇలాంటి సాంగ్ నేను ఎప్పుడు వినలేదే, ఇది కొత్త సాంగ్ కదా, ఇలా ఎలా పాడగలుగుతున్నాను అనుకుని వెంటనే నేను చేస్తున్న పని అక్కడ ఆఫ్ చేసేసి ఒక పేపర్ తీసుకుని పాట మొత్తం నాకు ఏదైతే ప్రేరేపణ కలుగుతుందో అదంతా మొత్తం పేపర్ మీద రాసుకున్నాను. పేపర్ మీద అయితే రాసుకున్నాం కానీ ఒక్కొక్క అక్షరాలే కదండి. అప్పుడు నేను ఏం చేశానంటే ఆ పాడే విధానం లిరిక్స్ మర్చిపోతానేమో అనేసి వెంటనే నేను ఫోన్లో రికార్డింగ్ తీసుకొని ఆ పాట మొత్తం రికార్డ్ చేశాను. రికార్డ్ చేసినప్పుడు ఇదేంటి ఇలా పాట పాడడానికి ఒక 10 మినిట్స్, ఇది రాయడానికి ఒక 10 మినిట్స్, దగ్గర దగ్గర ఈ పాట రికార్డ్ చేయడానికి ఒక 10 మినిట్స్లో మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో పాట వచ్చిందని నాకు చాలా సంతోషం వేసిందండి. ఎంత సంతోషం వేసిందో. దీన్ని బట్టి ఏంటంటే అండి, మనము ఏదన్నా సరే ఇది తినాలి, ఇది తాగాలి, ఇది నేర్చుకోవాలి, ఇది చెయ్యాలి అన్న చిన్న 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 ఆశలు కూడా మనం మోకాళ్ళేసి ఓ ఓ ఏడుస్తూ ఓ ప్రభువా ప్రభువా నాకు అది ఇవ్వి అని అడగక్కర్లేదు. మనం దేవుడికి సమీపంగా ఉన్నప్పుడు మన చిన్ని చిన్ని చాలా చిన్న చిన్న ఆశలు కోరికలు కూడా తీర్చే దేవుడు మన దేవుడు మనకు సమీపంగా ఉన్నప్పుడు. ఏంటంటే అది మోకాళ్ళేసి నాకు కొత్త పాట ఇవ్వు ప్రభా, కొత్త పాట ఇవ్వు ప్రభా అని కూడా నేను దేవుడిని ఎప్పుడూ అడగలేదు. ఏంటంటే మనలాంటి సామాన్యులం పాడగలమా అనుకున్నాను అంతే ఒక మాట. అప్పుడు దేవుడు ఆ పాట ఇచ్చినప్పుడు మీ అందరికీ ఒకసారి పాడి వినిపించాలని ఒక ఆశ. అది ఎలా ఉందో మీరు బాగుంటే మరి మీరు కూడా నేర్చుకోండి. కృపామయుడవయా, కృపగల దేవుడవు, సర్వాధికారివయా, నా సర్వం నీవయ్యా, మా సర్వం నీవయ్యా. కృపామయుడవయా, కృపగల దేవుడవు, సర్వాధికారివయా, నా సర్వం నీదయ్యా, మా సర్వం నీదయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా, నారాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా, నారాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. కృపామయుడవయా, కృపగల దేవుడవు, సర్వాధికారివయా, నా సర్వం నీవయ్యా, మా సర్వం నీవయ్యా. శాశ్వత జీవము మాదు ఆరోగ్యము, మేము తినే ఆహారం నిదురించే సుఖజీవం. శాశ్వత జీవము మాదు ఆరోగ్యము, మేము తినే ఆహారం నిదురించే సుఖజీవం. దయచేయువాడవయా, దయగల దేవుడవు, దయచేయువాడవయా, దయగల దేవుడవు. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా, ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా, ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా, నారాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. తల్లి గర్భమందున నిర్మింపక ముందే మా అక్కరలన్నీ చూచిన దేవుడవు. తల్లి గర్భమందున నిర్మింపక ముందే మా అక్కరలన్నీ చూచిన దేవుడవు, సృష్టికర్తవయా, ఈ సృష్టము నీదయ్యా. సృష్టికర్తవయా, ఈ సృష్టము నీదయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. నా ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. కృపామయుడవయా, కృపగల దేవుడవు, సర్వాధికారివయా, మా సర్వం నీవయ్యా, మా సర్వం నీవయ్యా. నీదు ఆజ్ఞలే కదా మాకు లాభదాయకం, ఆజ్ఞాతిక్రమములే పాపమని ఎంచితివి. నీదు ఆజ్ఞలే కదా మాకు లాభదాయకం, ఆజ్ఞాతిక్రమములే పాపమని ఎంచితివి. న్యాయాధిపతివయ్యా, న్యాయం నీవయ్యా. న్యాయాధిపతివయ్యా, న్యాయం నీదయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. నారాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. కృపామయుడవయా, కృపగల దేవుడవు, సర్వాధికారివయా, నా సర్వం నీవయ్యా, మా సర్వం నీవయ్యా. పనికిరాని పాత్రను ఓటికుండనయ్యా, పరమ కుమ్మరి నీవు బాగు చేయుమయ్యా. పనికిరాని పాత్రను ఓటికుండనయ్యా, పరమ కుమ్మరి నీవు బాగు చేయుమయ్యా. తల్లివి నీవయ్యా, మా తండ్రివి నీవయ్యా. తల్లివి నీవయ్యా, మా తండ్రివి నీవయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. నారాధన స్తుతి స్తోత్రం నీకయ్యా. ఆరాధన స్తుతి స్తోత్రం నీకయ్యా.
ఆరాధన, స్తుతి స్తోత్రం నీకయ్యా. కృపామయుడవయ్యా, కృపగల దేవుడవు, సర్వాధికారివయ్యా, మా సర్వం నీవయ్యా, మా సర్వం నీవయ్యా. హల్లెలూయా.